హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే మహానంది నుంచి బయలుదేరి ఇప్పుడు బ్రహ్మంగారి మఠం చూడబోతా ఉన్నాం అనమాట.
మహానంది మహానంది నుండి బ్రహ్మంగారి మఠం నూట ముప్పై మూడు కిలోమీటర్లు ఉంది. అడవిలో అంటే కొంచెం నార్మల్ రోడ్లో ప్రయాణించిన తర్వాత ఒక ముప్పై కిలోమీటర్లు అడవిలో ప్రయాణించాల్సి వస్తుంది అనమాట. తనకు తనే సజీవ సమాధి అయిందంట బ్రహ్మంగారు. ఇంకా ఇది ఏది బ్రహ్మంగారి గురించి ఇది ఇట్లా జరుగుతుంది, ఆవు కడుపులో ఆవు కడుపులో పంది పుడుతుంది, లేకుంటే ఇట్లా అట్లాంటివన్నీ ఇట్లా ఇట్లాంటివన్నీ చెప్పింది అనమాట.
నేను కూడా విన్నా.
అన్నీ అన్నీ నిజాలే అవుతాయి, అన్నీ అన్నీ జరుగుతున్నాయి.
అట్లా మా ఒక ఆవు కడుపులో ఆవు కడుపులో ఐదు ఐదు కాళ్ళ ఆరు కాళ్ళ
లేకపుడుతుంది, ఆరు కాలాలు లేకపుడుతుంది అంటే నిజంగానే పుట్టింది మా ఇంట్లోనే అది.
అవును ఆరు కాళ్ళ లాగా పుడితే మా మా ఇంట్లోనే పుట్టింది ఆరు కాళ్ళ లాగా. అట్లా అట్లాంటివి కొన్ని జరగడం వల్ల
అట్లా కాలజ్ఞానం ప్రకారం విచిత్రాలన్నీ జరిగినాయి అన్నట్టు బ్రహ్మం గారు రాసినవన్నీ జరిగినాయి. అరే బ్రహ్మం గారు ఎప్పుడో చెప్పిండు అనని మా పెద్దవాళ్ళు కూడా అంటా అంటే నిజంగానే అంటే బ్రహ్మం గారు అక్కడ ఓ రెండు మూడు ఆ ఊర్ల అవతల ఉంటాడు కావచ్చు అని అనుకునేది నేను. కాకపోతే గింత రాజ్యాన్ని రాజ్యాంగాన్ని రాజ్యంలో బ్రహ్మం గారు ఉన్నారు అనే విషయం నాకైతే తెలియదు. మా ఆయన అయితే లోకం మొత్తం చూపెడతా ఉన్నాడు. నేను కూడా అంటే ఊహలో తెలుసు బ్రహ్మం గారు గిట్లా బ్రహ్మం గారు అనుకునేది జరిగింది, బ్రహ్మం గారు రాసింది జరిగింది అని ఊహ మాత్రమే తెలుసు. కాకపోతే ఇప్పుడు మా ఆయన నిజంగా చూపించబోతున్నాడు అనమాట ఆ జీవ సమాధి ఎట్లుంటది ఏందని. మా ఆయనకు చిన్నప్పటి నుంచి ఇట్లా మన మనకు జరుగుతూ వస్తూ ఉంటాయి కదా, వీటిని ఎక్స్పీరియన్స్ చేయడం అంటే బాగా ఇష్టం. అందులో భాగంగానే ఇప్పుడు బ్రహ్మం గారి మఠం దగ్గరికి పోతా ఉన్నాము. అక్కడ జీవ సమాధి అనేది ఉంటుందా మరి ఎట్లుంటది ఏందనేది కూడా మాకు కూడా తెలియదు. ఏముంటుందో చూద్దాం అనేసి మేము వెళ్తా ఉన్నాము. దారిలో అన్ని మల్లె తోటలు ఇంకా అరటి తోటలు అవన్నీ చూస్తూ వచ్చినాము. అయితే వ్యవసాయం అత్తమ్మ మామయ్య వ్యవసాయం చేస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడేం పంటలు పండుతాయి, ఇది ఈ నేల అది ఆ నేల అని ఇట్లా సరదా సరదాగా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ అన్ని చూస్తూ ఉన్నాం. మీకు కూడా చూపించాలనే ప్రయత్నం.
ఇంకోటి ఇంకోటి బ్రహ్మంగారి చరిత్ర విన్నప్పుడు సిద్ధప్ప గురించి సిద్ధప్ప గురించి విన్నాం కదా. అబ్బా నేను కూడా అంతటి భక్తుని అయితే మంచిగుండు, బ్రహ్మంగారు ఇప్పుడు ఉంటే నేను కూడా అంతటి భక్తుని అయితే మంచిగుండు అని అనిపించేది అనమాట. అంటే సిద్ధప్పలో ఆ కథ ఆ బ్రహ్మంగారి కథ విన్నప్పుడు, ఎందుకంటే వీర అది బ్రహ్మంగారి కథ ఎవరు చెప్పేదంటే బుర్రకథ బుర్రకథ వాళ్ళు చెప్పేది అన్నట్టు.
కథ తిన్నప్పుడు, ఆ కథ తిన్నప్పుడు
వీరబ్రహ్మంగారి చరిత్ర బుర్రకథ రూపకంగా ఎప్పటికి చెప్పేది అన్నట్టు. మూడు రోజులు చెప్తారు ఆ కథ, మూడు రోజులు నేను విన్నా.
పోయి ఊరుగా నూరైనా కూడా పోయి నేను
అట్లా ఎక్కడైనా పోయి ఎక్కడికైనా పోయి వినేది అన్నట్టు. అట్లా అట్లా చాలా మంచిగా అనిపించే చరిత్ర.
అట్లా
ఇంకా పుస్తకాలలో కూడా చదివేది వాళ్ళ చరిత్ర. ఇది సిద్ధప్పని మల్లెపూలు తెమ్మని పంపిస్తాడు, పూజకు మల్లెపూలు తెమ్మని పంపించి సమాధి అవుతాడు. ఆ సమాధి కూడా కానీయడు అన్నట్టు బ్రహ్మంగారు.
అంత ప్రేమ ఉన్నది సిద్ధప్పకు బ్రహ్మంగారి మీద, అంత ప్రేమ ఉన్నది.
ఆహా
ఈ ప్రేమ భక్తుడు నా దగ్గర ఉంటే నన్ను చచ్చిపోనీయడు, నన్ను సమాధి కానీయడు అని ఆయనను పంపించి ఈయన సమాధి అవుతాడు.
ఆహా
వచ్చే వరకే సమాధి అవుతారు అన్నట్టు బ్రహ్మంగారు.
అమ్మా ఆహా
అట్లా నూట యాభై సంవత్సరాలు ఏమో చాలించుకొని సమాధి అవుతారంట బ్రహ్మంగారు. అంటే అది నాకు తెలిసిన చరిత్ర, అంటే నాకు పూర్తిగా చదివింది కాదు, ఆటోమేటిక్గా నాకు గుర్తున్న చరిత్ర అన్నట్టు చిన్నప్పుడు ఎప్పుడో విన్నా. అట్లాంటి బ్రహ్మంగారి మఠాన్ని చూడడానికి ఇప్పుడు మనం వెళ్తున్నాం అనమాట.
వెళ్తా ఉన్నాము. అయితే మా ఆయన చిన్నప్పుడు ఇట్లా ఇవన్నీ జరిగింది, ఇప్పుడు చూడడానికి వెళ్తా ఉన్నాను కదా. మా కన్నయ్య చిన్నప్పుడు అంటే ఇప్పుడు ఈ స్టేజ్లో ఏం జరుగుతుంది అని అంటే మా ఆయన శ్రీశైలంలో ఏం బొమ్మలు ఇప్పించలేదు, ఎక్కడేమి ఇప్పించలేదు, తిరుపతిలో ఇప్పిస్తా అని చెప్పిండు. డాడీ మనం తిరుపతి ఎప్పుడు పోతాం, డాడీ మనం తిరుపతి ఎప్పుడు పోతాం అని మన మనసు అంతా తిరుపతి. ఎందుకంటే తిరుపతి పోతే డాడీ బొమ్మ ఇప్పిస్తాడు. మా మా కన్నయ్య మనసు అంతా అట్లున్నది. పదండి.
అయితే ముందే బొమ్మలు ఇప్పిస్తే ఇరగొడతారని చెప్పి నేను తిరుపతి పోయినాక ఇప్పిస్తారా అని చెప్పిన అన్నట్టు. అయితే తిరుపతి పోదామంటాను ముందుగాలే.
అదనమాట. అది అక్కడ ఎట్లుంటది ఏందనేది చూద్దాం.
పదండి తొందరగా. శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి
జై. ఇంకా ఎనిమిది కిలోమీటర్ల ప్రయాణం ఉంది. ఇప్పుడే ఒక కమాన్ వచ్చింది. ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి పెద్ద విగ్రహం ఉన్నది. ఎంటర్ అవుతూనే ఇక్కడ
ఓం నమో వీర బ్రహ్మనే నమః అనున్నది.
కారు ఒక దగ్గర పార్క్ చేసి మేము నడుచుకుంటూ వెళ్తా ఉన్నాము. ఇక్కడ చాలా బస్సెస్ ఉన్నాయి, సుమోలని, కార్లని. ఇక్కడ ఏదో ఆరాధన జరుగుతూ ఉన్నదట, పెద్ద జాతర లాగున్నది. ఎప్పటికి ఇట్లా ఉండదట, సంవత్సరంలో ఈ నెలలో ఈ రోజులు మాత్రమే అట్లుంటాయట. రేపు ఏదైతే రథం తిరుగుతుందట, ఈ రోజు మాత్రం ఆరాధన. బ్రహ్మం గారి మఠం దగ్గరికి వచ్చేసినాము. పెద్ద గోపురం కనబడతా ఉన్నది. అటు సైడ్ బిల్డింగ్ అడ్డం ఉందన్నమాట. ఇక్కడ గేట్ వరకు కార్లు, ఆటోలు అవన్నీ వస్తా ఉన్నాయి. కాకపోతే సంవత్సరంలో ఈ రెండు రోజులే, అంటే మేము వచ్చిన రోజు ఇంకా నెక్స్ట్ డే ఆ రెండు రోజులే ఇక్కడ పెద్ద పెద్ద ఎత్తున గురు పూజ ఇంకా ఆరాధన, రథం తిరుగుతుందట రేపు. అందుకోసం అని చెప్పేసి ఇంత రష్ ఇదంతా ఉన్నది. ఇంకా లోపలికి మరి ఎంత టికెట్ ఉంటుందా ఏందనేది కూడా చూద్దాము. జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠం, కందిమల్లాయపల్లె గ్రామం, బ్రహ్మంగారి మఠం, కడప జిల్లాట. Pin number five one six five zero three. Full rush rush ఉంది. ఎక్కడి నుంచి మరి దర్శనానికి పోవాలి ఏందనేది చూడాలి. జాతర జాతర సాగుతా ఉన్నది. ఫుల్ షాప్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో ఈశ్వరి మఠం ఉన్నది. ఫస్ట్ దర్శించుకున్న తర్వాత లోపలికి వెళ్దామనేసి అనుకుంటా ఉన్నాము. ఇక్కడ ఫుల్ జనాలు ఉన్నారు, మనుషులు తప్పిపోయేంత. ఎప్పటికి అనౌన్స్ చేస్తూనే ఉన్నారు ఎవరో తప్పిపోయిండ్రు అని చెప్పేసి, అంత రష్ ఉన్నారు. ఈశ్వరీ దేవి మఠం దగ్గరికి వెళ్తా ఉన్నాం ఇప్పుడు దర్శనం.
నమామి గణనాయకం. వక్రతుండ మహాకాయ కోటి సమప్రభా.
ఇక్కడ ఈ రథం ఉంది కదా, ఈ రథమేనట రేపు తిరగబోయేది. ఫుల్ రష్ ఉన్నారు, మేము ఏమో అనుకున్నాం అసలు. ఇంకా ఇప్పుడైతే ఈ గోపురం కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళడం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం లోపల జీవ సమాధి ఉంటది కావచ్చు. ఇక్కడ ఆరాధన గురు పూజ మహోత్సవంలో జరుగుతూ ఉన్నాయట. ఫుల్ రష్, ఏం తెలుస్తలేదు. ఆ ఇక్కడ ప్రత్యేక దర్శనంకు వంద రూపాయలట. ఇక్కడ నుంచి వెళ్తా ఉన్నాము. చాలా మంది జనాలు ఉన్నారు, చాలా టైం కూడా పట్టేటట్టున్నది. ఇంత రష్ ఉంటుందని అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. వంద రూపాయల టికెట్కి పోతా ఉన్నాము. ఫుల్ రష్ ఉన్నారు. ప్రత్యేక దర్శనం వంద రూపాయలు. అత్తమ్మ ఇక్కడ బిస్కెట్లు తీసుకుంటుంది. ఇక్కడ ఇవేవో వెరైటీగా కనబడతా ఉన్నాయి. మేము వీరబ్రహ్మం గారి మఠం చూసి తిరిగి వెళ్తా ఉన్నాము, నెల్లూరుకి వెళ్తా ఉన్నాం అనమాట. అక్కడ రూమ్ బుక్ చేసుకున్నాము. మాకైతే మఠం బాగా అంటే బాగా నచ్చింది. ఫస్ట్ ఈశ్వరీదేవి మఠం చూసినాం అనమాట. పద్నాలుగు సంవత్సరాలు తపస్సు చేసి శక్తిని పొందిందట. ఆ ఆ టెంపుల్ అదంతా చూసినాం అనమాట. చూసి అక్కడ ముప్పై రూపాయల టికెట్ తీసుకున్నారు. తర్వాత వీరబ్రహ్మం గారి మఠం దగ్గరికి పోవడానికి అని చెప్పేసి చాలా రష్ ఉన్నది. అసలు సంవత్సరంలో ఈ ఈ కొన్ని రోజులు మాత్రమే ఇంత రష్ ఉంటదట. చాలా మంది జనాలు ఉన్నారు. అసలు లైన్ కట్టలేము అనమాట. మామూలుగా ఫ్రీ దర్శనం లైన్ కట్టలేము. అందుకోసం అని చెప్పేసి బావ ఇంకా వంద రూపాయలు మనిషికి వంద రూపాయలు అనమాట. నలుగురికి తీసుకున్నాము, పిల్లలకి ఏం లేదు, నలుగురికి తీసుకున్నారు నాలుగు వందలు. మేము వెళ్ళిపోయినాం అనమాట. లాస్ట్ లో కొంచెం కొంచెం బాగా రష్ ఉన్నారు. కాకపోతే తొక్కిసలాట అట్లా జరుగుతుంది అనుకున్నాం, కానీ పిల్లలు మాత్రం టక్క టక్క జాగ్రత్త చేసేసిండు అనమాట. బావ పిల్లల్ని ఇంటి దగ్గర అయితే పట్టించుకోడు, కానీ ఇట్లాంటి ప్లేస్లలో మస్తు సెక్యూర్ చేస్తాడు. అంటే పట్టించుకోడు అంటే ఫ్రీగా వదిలేస్తాం కదా ఇంటి దగ్గర, ఇట్లా మన ప్లేస్ లో మన జాగాలో. బయటకు వచ్చినప్పుడు మాత్రం వాళ్ళు మస్తు సెక్యూర్ చేస్తారు. కన్నయ్య అయితే మొత్తం భుజాల మీదనే ఉన్నాడు. ఎక్కడ అందరు తొక్కిసలాటలో తొక్కుతారు అని చెప్పేసి భుజాల మీద ఎత్తుకున్నాడు. దర్శనం అయ్యేంత వరకు నిజంగా మంచిగా అనిపించింది ఆ ప్లేస్ అదంతా చూస్తా అంటే. కాకపోతే జనాలు మాత్రం చాలా మంది ఉన్నారు. ఇంకా ఒక కిలోమీటర్ నడుచుకుంటూనే వెళ్ళినాము. మళ్ళీ వచ్చేటప్పుడు ఆటోకి వచ్చినాము, ఇక నడవలేమని చెప్పేసి. మళ్ళీ చీకటి పడే లోపే మేము మళ్ళీ స్టే ఎక్కడో ఎక్కడో ఒక చోటకి చేరుకోవాలి కదా, అంటే ఉండే దగ్గరికి రూమ్కి చేరుకోవాలి కదా, అందుకోసం అని చెప్పేసి ఆటోకి వస్తే ఇరవై రూపాయలు తీసుకున్నారనమాట. అక్కడ మా అత్తమ్మకి బిస్కెట్లు కనబడ్డాయి. ఇంకో బిస్కెట్లు తింటా ఉన్నారు పిల్లలు, అత్తమ్మ, మామయ్య. ఇప్పుడు రిటర్న్ వెళ్తా ఉన్నాము. నాలుగు గంటల ప్రయాణం చూపెడతా ఉన్నది. నెల్లూరుకి చేరుకోవాలి. మా ఆయన కొంచెం టెన్షన్ టెన్షన్ ఉన్నాడు, ఎందుకంటే మేము ఈ సమ్మర్ ట్రిప్లో ఖచ్చితంగా నైట్ అయ్యే వరకు రూమ్కి చేరుకోవాలి. పగలు మాత్రమే జర్నీ చేయాలి, ఎందుకంటే ఎంజాయ్ కోసమే వచ్చినాం కదా. నైట్లో మళ్ళీ ట్రావెల్ చేసుడు అంత ఇబ్బంది అనిపిస్తుంది, డ్రైవింగ్ చేసుడు ఇబ్బంది అనిపిస్తుంది అని అనుకున్నాడు. కాకపోతే
ఇక్కడ ఒక కిలోమీటర్ వీళ్ళు పోలీసులు పంపిస్తే మనకు బాగా సేఫ్ అయ్యేది.
ఇప్పుడేమో త్రీ అవర్స్ చూపెట్టింది లొకేషన్, ఇప్పుడు ఫోర్ అవర్స్ చూపెడతా ఉన్నది. నూట డెబ్బై కిలోమీటర్లు చూపెడతా ఉన్నది, కొంచెం ఎక్కువ వచ్చింది. మేము అక్కడ అక్కడ స్టాప్ చేసేసారు అనమాట అందరినీ. అంత బాగా మంది జనాలు అయ్యేసరికి వాళ్ళకు కూడా ఏం అర్థమవుతలేదు. ఇంకా చీకటి అయ్యే వరకు నెల్లూరు చేరుకుంటాం కావచ్చు. నెల్లూరుకి ప్రయాణిస్తూనే ఉన్నాము. ఇంకా రెండు గంటల ప్రయాణం, నూట ఒక కిలోమీటర్ చూపెడతా ఉన్నది. మేము భయపడుతూనే ఉన్నాము అప్పటి నుంచి. బావని పెట్రోల్ పోసుకోమంటే ఏ థ్రిల్లు థ్రిల్లు అని చెప్పేసి పెట్రోలే పోసుకుంటలేడు అనమాట. పెట్రోల్ లేకపోతే ఏం ఆనందం అంటే మమ్మల్ని భయపడి భయపెట్టించుడు బాగా ఆనందం అవుతూ ఉంటుంది. అయితే పెట్రోల్ కోసం అని చూస్తూ ఉన్నాము. ఇప్పుడే వర్షం పడి తగ్గిందనమాట. అయితే ఇంకో భయం కూడా ఉంది, మేము నల్లమల్ల ఫారెస్ట్ నుంచి ప్రయాణం చేసుకుంటూ ఇట్లా వచ్చినాం కదా, మళ్ళీ ఏమైనా ఈ నైట్లో అడవులు ఎదురైతాయో ఏమో అని కొంచెం భయం కూడా ఉంది. ఆ ఘాట్ రోడ్లు అవన్నీ ఎదురైతాయేమో అని కొంచెం టెన్షన్ పడుతూ ఉన్నాము. ఇంకా వంద కిలోమీటర్లు ఉన్నది కదా, అడవి ప్రాంతం కూడా దబ్బున రాగలదని భయపడతా ఉన్నాం. ఏమవుతుందో చూడాలి. బావా ఇప్పుడు ఒకవేళ అడవి వస్తే మన పరిస్థితి ఏంది? అక్కడనే ఆపేస్తారా, లోపలికి పోనీయరా?
అడవి వస్తే మరి లోపలికి ఓనియరు, అంటే మళ్ళీ నల్లమల అడవులు వస్తే లోపలికి అయితే ఓనియరు అనుకుంటాను నేనైతే, తెలియదు మరి.
ఆహా.
ఇక్కడ గ్రీన్ ఉన్నది, మనం పోయే లొకేషన్లో గ్రీన్ కనబడుతుంది. మరి ఆ గ్రీన్ కనబడుతుంది కాబట్టి మన అడవులు వస్తానయా ఏమొస్తానయా అర్థమవుతలేదు మరి.
అంటే క్రూర మృగాలు ఉంటాయి, అక్కడ పోయితే మళ్ళీ ఆగమవుతామని చెప్పేసి ఇక్కడనే ఆపేస్తారు కావచ్చు కదా.
ఆపేస్తారు అని అనుకుంటాను మరి నేనైతే, తెలియదు. అంటే పంపిస్తారు కావచ్చు, అన్ని అన్ని అయితే వెహికల్స్ వస్తాయి అంటే మనల్ని కూడా పంపిస్తారు అన్నట్టే కదా, ఏం కాదు అనిపిస్తుంది.
అవును.
దాని నల్లమల అడవులు కానట్టున్నాయి నాకు తెలిసి.
అయితే మేము ఆల్మోస్ట్ నైట్ కాకుండా ఉండడానికి ప్రయత్నించినాము. కాకపోతే అక్కడ అసలు అంతమంది జనాలు ఉంటారు అని అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫుల్ జనాలు ఉండేసరికి అక్కడ
మేము ఎస్టిమేషన్ వేసుకున్న టైం కొంచెం రాంగ్ రాంగ్ అయిపోయింది అనమాట.
రాంగ్ అయిపోయింది, లేట్ అయిపోయింది.
దర్శనం కాడ బాగా లేట్ అయిపోయింది. ఎందుకంటే అక్కడ దాకా పోయి దర్శనం చేసుకోకుండా వస్తే కూడా మంచిగా ఉండదు. ఎందుకంటే అంతగానం పోయింది ఎందుకు, దర్శనం చేసుకుందామనే కదా, వీరబ్రహ్మం గారి సమాధిని చూద్దామని అక్కడ దర్శనం చేసుకుందామని అక్కడ దాకా పోయినాం.
అవును
ఇక పోయినప్పుడు దర్శనం చేసుకోకుంటే బాగుండదని చెప్పి లేట్ అయినా మంచిదే అని దర్శనం చేసుకుని రావడం జరుగుతుంది.
అవును. మేము నెల్లూరుకి చేరుకున్నాము. రూమ్ తీసుకొని ఇక్కడ స్టే చేసేస్తున్నాం అనమాట. ఫుడ్ కోసం బయటికి పోయి రెడ్ బకెట్ బిర్యానీకి పోయి ఓ బకెట్ పట్టుకొచ్చుకున్నాం, పెద్దది. పదకొండు వందల రూపాయలు ఛార్జ్ చేసిండ్రు. మా ఆయన అక్కడ ఉన్న రెడ్ బకెట్లో మళ్ళీ స్పెషల్ తీసుకున్నాడు అన్నట్టు, అందుకని పదకొండు వందలు అయింది. ఈ ఫ్రై పీసులు అన్నీ బోన్లెస్ వస్తాయట, అందుకోసం అని చెప్పేసి స్పెషల్ స్పెషల్ ఫుడ్లన్నీ తినాలనుకుంటాడు కదా, అట్లా స్పెషల్గా తీసుకున్నాడు అనమాట. వస్తున్న దారిలో లొకేషన్ కరెక్ట్ చూపెడుతుందో చూపెట్టదో, లేకపోతే నల్లమల్ల అడవులు వస్తాయో రావో.
నేను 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 తినుడే కాదు, అమ్మ వాళ్ళు కూడా ఒకసారి టేస్ట్ చేస్తారని చెప్పి అట్లా తీసుకున్నాను అటు స్పెషల్గా.
మళ్ళీ వస్తున్న దారిలో లొకేషన్ కరెక్ట్ నెల్లూరుకు చేరుతుందో చేరదో ఎప్పుడు రాలేదనమాట. మేము ఫస్ట్ టైం వస్తున్నాము, అసలు చేరుతుందో చేరదో అని మస్తు టెన్షన్ పడ్డాము. మళ్ళీ అడవులు ఎక్కడ వస్తాయో, మమ్మల్ని ఎక్కడ ఆపేస్తారో అని టెన్షన్ పడ్డాము. ఎప్పుడైనా వెలుతురులోనే మనం రీచ్ కావడానికి ఎక్కువ ప్రయత్ని ప్రయత్నించాలి. నైట్ అయితే చాలు కొంచెం భయం భయం అనిపిస్తుంది. అసలు ఊరు తెలియదు, పల్లె తెలియదు, వాడ తెలియదు, ఏం తెలియదు, మళ్ళీ తెలియని రాజ్యంకి వచ్చినాం కదా అని కొంచెం ఇబ్బంది పడ్డాం. కాకపోతే ఇంకా ఇప్పుడైతే ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తాము. నెక్స్ట్ నెల్లూరు బీచ్కు మైపాడ్ బీచ్కి వెళ్ళాలనేసి అనుకుంటా ఉన్నాము. ఏమవుతుంది ఏందనేది చూడాలి. వెంటనే రూమ్ టూర్ అయితే చేసేస్తా. రూమ్కి ఎంత పడ్డది, ఎట్లా స్టే చేయొచ్చు, ఏ రూమ్ ఎట్లా పడ్డది, ఏసీ రూమ్ ఎంత, నాన్ నాన్ ఏసీ ఎంత, ఎట్లుంటున్నాయి రేట్స్ అనే దాని గురించి రూమ్ టూర్ వస్తుంది. ఇంత అండి ఈ వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీరబ్రహ్మం గారి మఠం దగ్గర చాలా మంది ఎంకేటీవీ సబ్స్క్రైబర్స్ పలకరించారు, వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. తెలుగు వచ్చి తెలుగు భాష ఉన్న ప్రతి దగ్గర ఎంకేటీవీ ఎంకేటీవీ మేము చూస్తున్నామని పలకరించారు. మాకు నిజంగా మస్తు ఆనందం అనిపించింది. నా చెప్పులు కూడా పోయినాయి, అందుకు బాధ అనిపించింది. నా చెప్పులు కూడా కొట్టుకున్నా. అక్కడ అంతమంది జనాలు ఉంటారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము పోయిన పుణ్యాన ఫుల్ జనం, జాతర అంతా జరుగుతూ ఉన్నది. ఇంకా ఫుడ్ ఎంజాయ్ చేసేస్తాం మంచిగా. Thank you, bye bye.